Hello everyone, good morning. Welcome to our channel Shanthisweetyvlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. సో చాలా రోజులు అయిపోయింది longvideo పోస్ట్ చేసి కదా. ఈరోజు వ్లాగ్ వచ్చేసి స్వీటీ బర్త్డే రాబోతుంది. తన కోసం pattilu తీసుకోవడానికి మనం గోల్డ్ షాపింగ్కి వెళ్తున్నాము. బంగారమే కాదండి, వెండి కూడా అస్సలు కొనేలా లేదు. ఎన్ని గ్రామ్స్లో తీసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. అలాగే నేను first time puri with chicken curry try చేశాను. టేస్ట్ ఎలా ఉందో కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇప్పుడు వెండి తీసుకున్నా కూడా నేను లింగంపల్లిలో ఉన్న ఈ సీతా జ్యువెలరీ షాపింగ్కే వస్తానన్నమాట. ఎందుకంటే ఇక్కడ అన్నీ దొరుకుతాయి, సైజు కరెక్ట్గా ఉంటుందన్నమాట. నాకు బాగా నచ్చుతాయి. వెరైటీస్ ఆఫ్ silvercollection ఉంటుందన్నమాట. ఇక్కడ లేనిదంటూ ఏది ఉండదండి, ప్రతి ఒక్కటి దొరుకుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ప్లేట్స్ కానీ, బౌల్స్ కానీ, దీపారాజనకి సంబంధించిన ఫుల్ సెట్ కానీ అన్నీ అవైలబుల్ ఉంటాయన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చుతుంది silvercollection ఇక్కడైతే. చిన్నప్పటి నుంచి నేనైతే pattilu ఇక్కడే తీసుకుంటానన్నమాట. లింగంపల్లిలో ఉంటుంది సీతా జ్యువెలరీస్ అని. నాకైతే చాలా ఇష్టం ఇక్కడ కలెక్షన్ అంటే. మారుతూనే ఉంటుంది, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి అన్నమాట. సో కలెక్షన్ మాత్రం నిజంగా చాలా బాగుంటాయి. pattilu ఫిట్టింగ్ కూడా కరెక్ట్ గా సెట్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నా కూతురు చూసారా, పెద్ద ఆరందలా కూర్చొని కాలు ఇచ్చిందనమాట pattilu పెట్టమని, సాగుతుంది అలా దానికి. సో ఇక్కడైతే గ్రామ్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ ఉందండి. చూడండి, ఆబ్వియస్లీ మన కళ్ళు పైకి కూడా వెళ్తాయి కదా. గోల్డ్ రేట్ చూసారా, ఎయిటీ నైన్ థౌజండ్ వరకు ఉంది. బంగారమే కాదు వెండి కూడా అస్సలు కొనేలా లేమన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ సింగిల్ లేయర్ pattilu చూపించారనమాట. కానీ అమ్మ అయితే డబల్ లేయర్ అడుగుతుంది. చిన్న పిల్లలు కొంచెం నిండుగా పెట్టుకొని తిరుగుతుంటేనే బాగుంటుంది, ఈ ఏజ్ లోనే బాగుంటది అనమాట. ఇంకా పెద్దగా అయితే మీరు స్టైల్ గా వెళ్తూ సన్నగా అని చెప్పి తీసుకుంటారు అని అమ్మ అస్సలు కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఇలా డబల్ లేయర్ లో చూసామన్నమాట. సో దానికి సంబంధించిన ఎస్టిమేషన్ పేపర్ ఇచ్చేసారు. ఆ డబల్ లేయర్ pattilu వచ్చేసి ఎయిట్ గ్రామ్స్ వరకు ఉందండి. మాకైతే టోటల్గా cost nine thousand three hundred వరకు పడింది అనమాట. ఇంకా వేస్టేజ్ అవన్నీ వేస్తారు కదా, అంతా వేయగా నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు పడిందనమాట. నేనైతే సింగిల్ లేయర్ తీసుకుందాంలే అమ్మా అంటే మా అమ్మ అస్సలు కాంప్రమైజ్ అవ్వలేదు. చిన్న పిల్లలు నిండుగా పెట్టుకొని తిరుగుతుంటేనే అందంగా ఉంటారు అని చెప్పి డబల్ లేయర్కే చూస్ చేసుకున్నాం అనమాట. సో దాని వెయిట్ వచ్చేసి ఎయిట్ గ్రామ్స్, కాస్ట్ వచ్చి నైన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు పడిందనమాట. ఇంక ఇక్కడ మిగతా కలెక్షన్ కూడా చూస్తున్నాం అనమాట. ఇవైతే సింగిల్ లైన్ వచ్చేసి చాలా బాగున్నాయి. మెషిన్ మేడ్ అనమాట ఇవి. మెషిన్ మేడ్ అయినా కూడా చాలా స్ట్రాంగ్గానే ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా. నాకైతే ఇలా సింపుల్గా సింగిల్ లైన్ ఉన్నవంటేనే చాలా ఇష్టం. నేను అవే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఇంకా మా అమ్మ ఇక్కడ కూడా తిడుతుంది, చిన్నగా సన్నగా ఉన్నాయి, కొంచెం లావువి తీసుకోవచ్చు కదా అని. ఇంకా మన జనరేషన్ వాళ్ళకి సింపుల్గా ఉంటే చాలా ఇష్టం, అవి అమ్మ వాళ్ళకి డెఫినెట్గా నచ్చవనుకోండి. ఇవి కూడా మామూలుగా లేవు, సింగిల్ లైన్ అయినా కూడా ఫోర్ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉన్నాయన్నమాట. సో ఈ కలెక్షన్ కూడా చాలా చాలా బాగున్నాయి. మా అక్కకైతే ఇవి బాగా నచ్చేసాయి. మొత్తానికైతే స్వీటీకి అయితే ఈ డబల్ లేయర్ pattilu తీసుకున్నాం అనమాట. చిన్న పిల్లలు నిండుగా పెట్టుకొని నడుస్తుంటేనే ముద్దుగా ఉంటారు కదా, ఇంకా నేను కూడా సరే అని చెప్పి ఇవే ఫిక్స్ అయ్యానమాట. టోటల్గా అయితే eight grams nine thousand three hundred వరకు పడిందనమాట. సో ఇది తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది విజిట్ చేయండి. లింగంపల్లిలో ఉంటుంది సీతా జ్యువెలరీస్ అని. silvercollection మాత్రం నిజంగా ఇక్కడ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇక్కడే తీసుకుంటూ ఉంటాను. ఇక ఇంటికి వెళ్ళాక మా అమ్మనైతే చిన్న పూరీలు చేయమని అడిగాను. ఇంకా దాని ప్రిపరేషన్ స్టార్ట్ చేసిందనమాట. అమ్మ చేస్తే పూరీలు ఎంత బాగుంటాయో, మంచిగా పొంగుతాయి. నేను ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా అప్పచ్చిలా అవుతూ ఉంటాయి, చెక్కల్లా ఉంటాయి అన్నమాట. చాలా నవ్వొస్తూ ఉంటుంది ఆ పూరీలు చూసుకొని. నాకు పూరీలు అంటే చాలా ఇష్టం. ఇంకా అందుకని చేసి పెట్టమని అడిగితే మా అమ్మ చేసింది. ఫస్ట్ టైం నేను చాలా వీడియోస్లో చూశాను, chicken కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్ అని అందరూ అంటూ ఉంటారు. సరే నేనెందుకు ట్రై చేయకూడదు అని నేను కూడా అమ్మని పూరీలు చేయమని మా అన్నయ్యని chicken తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చాడనమాట. ఇంకా అమ్మ పూరీలు అయితే రెడీ అయిపోయాయి. నేనైతే ఒక పక్కన chicken పులుసు ఇంకా chicken ఫ్రై చేస్తున్నాను అనమాట. ఫ్రై అయితే మా నాన్నకి చాలా ఇష్టం. ఇప్పటికే నేను మీ అందరికీ చాలాసార్లు చెప్పాను కదా, ప్యాన్ కన్నా కూడా ఇలా కడాయిలో ఫ్రై చేసుకొని తినండి, టేస్ట్ అయితే మాత్రం అద్రిపోతుంది. మా నాన్నకైతే ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం. chicken తెచ్చాను అంటే కొంచెం ఫ్రై చేయమ్మని వెంటనే అడుగుతారు, అంతలా ఇష్టం అనమాట. ఇంక ఇక్కడ నా పులుసు కూడా రెడీ అయిపోయింది. ఎంత యమ్మీగా ఉందో, నాకైతే chicken అంటే ఎక్కలేని ప్రాణం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. ఇక్కడ puri ఇంకా కర్రీస్ రెడీ అయిపోయాయి అన్నమాట. మీలో ఎంతమందికి ఇలా విస్తరాకుల్లో తినడం అలవాటు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. నేను ఇంట్లో ఉన్నానంటే నాన్ వెజ్ ఇలా విస్తరాకుల్లో డెఫినెట్గా తింటామన్నమాట. ఇలా సర్వ్ చేసుకొని హ్యాపీగా కింద కూర్చొని మంచిగా ముచ్చట్లు చెప్పుకుంటూ తింటే ఎంత బాగుంటుందో కదా. నేను ఇక్కడ జెన్యున్ రివ్యూ చెప్తాను. puri విత్ chicken కర్రీ కన్నా కూడా దోశలోనే నాకు chicken కర్రీ చాలా బాగుంది అనిపించింది. ఇదైతే నాకు యావరేజ్ టేస్ట్ అనిపించింది అనమాట. బట్ it's okay, ఏదైనా సరే మనం ట్రై చేసి తింటేనే కదా మనకు కూడా తెలిసేది. సో పర్వాలేదు, తినొచ్చు. కాకపోతే దీనికన్నా కూడా నాకు chicken విత్ దోశనే టేస్ట్ బాగుంది అనిపించింది అనమాట. సో ఇంతే ఈ వ్లాగ్. మీ అందరికీ నచ్చినట్టయితే మాత్రం please like and subscribe to my channel. Thanks for watching guys. See you next video.